అమ్మాయే తీసుకురావాలని చెప్పనడంతో ఇక అక్కడి నుంచి సత్య అయితే వెళుతుంది. అలా వెళ్ళేసరికి సత్య స్నేహితులు వెనకే వెళతారు. కానీ ఈలోగానే సత్యను కిడ్నాప్ చేసేస్తారు. అక్కడ వరలక్ష్మి వ్రతం అయితే పూర్తయిపోతుంది. ఇక వరలక్ష్మి వ్రతం లాస్ట్లో ఉండగా సత్య వెళ్ళడంతో మిగిలిన పూజ భర్త పూర్తి చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉండగానే పూర్తి చేస్తూ ఉంటాడు. ఈలోగా అమ్మాయి వస్తుంది. భార్య భర్త అంటే ఇద్దరు ఇక సమానమే కదా, ఆ పార్వతీ పరమేశ్వరుల సగభాగం కాబట్టి ఇద్దరిలో ఎవరు చేసినా పూజ పూర్తి అయిపోయినట్టే. అమ్మాయి వచ్చే లోపల పూజ పూర్తి అయితే అక్షంతలు వేసుకోవచ్చని చెప్పేసి చెప్తూ ఉండగానే కిడ్నాప్ అయిన సత్య గురించి ముగ్గురు స్నేహితులు చూసి గబగబా వెనకాలే పరుగులు పెడుతూ వెళ్తారు. అలా వెళ్ళేసరికి అప్పటికే కిడ్నాపర్స్ తీసుకువెళ్ళిపోవడం, ఒక గదిలో బంధించేయడం జరుగుతుంది. అలా జరిగేసరికి ఒకసారి వాళ్ళు అంతా వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా సత్య ఆ రౌడీలు కూడా కనిపించరు. ఇక దూరంగా ఒక డెన్ కనిపిస్తుంది. అక్కడ ఎవరూ లేనట్టు కనిపిస్తూ ఉంటుంది. ఒక అతను ముందు తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇక అక్కడికి ముగ్గురు స్నేహితులు ఇక అతన్ని బురిడీ కొట్టించి ఎలా అయితే లోపలికి వెళతారు. అక్కడ సత్య కట్లతో కనిపిస్తుంది. సత్య అలా కనిపించేసరికి గబగబా లోపలికి వెళ్ళాలి అనుకుంటారు. కానీ ఆ రౌడీలు వెళ్ళే అవకాశం ఇవ్వరు. కానీ ఆ రౌడీలను అక్కడ మాయ చేస్తారు. వాళ్ళ వగలు వలపులు చూపించి ఎలా అయితే రౌడీలను వాళ్ళ చుట్టూ తిప్పుకొని రౌడీలను చితకబాది లోపలికి వెళ్ళి సత్యను కాపాడతారు. ఈలోగా పూజ పూర్తవుతూ ఉంటుంది. ఏది అమ్మాయి ఏది? ఈ పూజ పూర్తయ్యే లోపల అమ్మాయి ఇక్కడ ఉండాలి, లేకపోతే పూజకు ఫలితం ఉండదు. ఎంత పూజ చేసినా కూడా కాళికామాత అనుగ్రహం ఉండదు అని చెప్పేసి ఇక పూజ పూర్తి చేసే అబ్బాయి పూర్తి చేసిన అమ్మాయి కూడా చివరి నిమిషంలో ఉంటేనే అందరి దీవెళ్ళు అమ్మాయి కూడా తీసుకుంటేనే అప్పుడే పూజకు ఫలితం ఉంటుంది అని చెప్పేసి చెప్పేసరికి ఇక అందరూ కూడా సత్య ఏమైందని కంగారు పడుతూ అంతా వెతుకుతూ ఉంటారు. ఈలోగా సత్యను కాపాడి గబగబా స్నేహితులైతే ఇంటికి తీసుకుని వస్తారు. ఆ పూజ జరుగుతున్న కాళికామాత గుడికి తీసుకొస్తారు. అలా తీసుకొచ్చేసరికి సత్య ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అంటూ ఉండగానే మీరు పూజ పూర్తి చేయండి బావగారు, సత్య కూర్చో, పూజ పూర్తి చేయి ముందు అని చెప్పేసి పూజ పూర్తి చేయిస్తారు సత్య చేత. అలా పూజ పూర్తవుతుంది. అందరూ కూడా అక్షింతలు వేస్తారు. ఇక దీవెనలు అందుతాయి. పూజ పూర్తయిపోయి ఇక ముత్తైదులందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది సత్య, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడు భైరవ్ అయితే. ఏం జరిగిందమ్మా, చివరి నిమిషంలో రావడం ఏంటి? అప్పటి వరకు ఈ సత్య ఎక్కడికి వెళ్ళింది? ఈ సత్య ఎప్పుడూ అలానే చేస్తుంది కదయ్యా, నువ్వు కొత్తగా అడుగుతున్నావేంటి? నువ్వు రాజకీయంలో ఎమ్మెల్యేగా అవ్వాలి అనుకున్నావు, ఇక ప్రెసిడెంట్ పదవిని తీసుకోవాలి అనుకున్నావు. ఆ సమయంలో ఏం చేసింది? చివరి నిమిషంలో ఇంట్లో కనిపించకుండా వెళ్ళిపోయేది. ఇప్పుడు పూజ జరిగే సమయంలో కనిపించకుండా వెళ్ళిపోయింది. ఇదేం కొత్త కాదు కదా, తనకి కొత్త అయితే మనం చెప్పాలి. తనకి భర్త మీద ప్రేమ లేదు, అత్తింటి మీద గౌరవం లేదు, ఇక పూజలు అంటే భగవంతుడంటే భక్తి లేదు. అలాంటప్పుడు మనం ఎందుకు ఇదంతా చేయించి ఆ భగవంతుడు శాపానికి గురి కావాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది భైరవి. అవునండి నిజమే, భగవంతుడంటే భక్తి లేదు, భయము లేదు, కుటుంబం అంటే గౌరవం లేదు, భర్త మాట అంటే విలువ లేదు. అందుకే కదా ఈరోజు ఇదంతా జరిగింది. మీ భర్త మాటను మీరు ఎంతగా గౌరవిస్తారో ఈరోజు మాకు అర్థమైందండి. మీరు నిజంగా ఎంతో గ్రేట్ భైరవి గారు. మీ భర్త మాటను మీరు గౌరవిస్తారు, అలాగే మీ పెద్ద అబ్బాయి రుద్ర కూడా గౌరవిస్తాడు. అందుకేనేమో మహాదేవయ్య గారు మీరే సత్యని కిడ్నాప్ చేయమని చెప్పారా? ఏం మాట్లాడుతున్నాం, నేను నా చిన్న కోడల్ని కిడ్నాప్ చేయమని ఎందుకు చెప్తాను? మరి మీ అబ్బాయి రుద్ర ఇక మీ చిన్న కోడలు సత్యను కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయాడు. మేము వెనకాల వెళ్ళి కాపాడుకుని తీసుకొచ్చాం. నేనా? నేనేం చేయలేదు బాబు, నాకేం తెలియదు, వీళ్ళు కావాలని నింద వేస్తున్నారని చెప్పనేసరికి ఇక మొబైల్లో ఉన్న వీడియోని చూపించేస్తారు. ఇక సత్య ఇక వాళ్ళతో వెళ్ళడం, అలాగే రుద్ర ఆ రౌడీలతో మాట్లాడడం, ఇదంతా కూడా వీడియో అయితే చూపించేస్తారు. అలా చూపించేసరికి ఒక్కసారి షాక్ అయిపోతాడు రుద్ర అయితే. రుద్ర చెంప పగలగొడతాడు మహాదేవయ్య. ఎంత పని చేసావురా, సత్యను దూరం చేయడానికి సత్ కిడ్నాప్ చేసి నువ్వు ఇక సత్య కృష్ణ విడదీయాలని చూస్తావా, అసలు ఎందుకు ఇలా చేసావురా అనేసరికి, అంటే మీ ఆవిడ భైరవి గారికి సత్య క్రిష్ కలిసి ఉండడం ఇష్టం లేదు, అందుకే ఇదంతా జరిగింది. ఇదంతా మేము చూస్తూనే ఉన్నాం, సత్యను కాపాడుకుంటూనే ఉన్నాం, కానీ ఏ సమయంలో కిడ్నాప్ చేసేసారో తెలీదు. మేము వెనకాల వెళ్ళే లోపల తనని తీసుకుని వెళ్ళిపోయేసరికి కాపాడి తీసుకొచ్చామని చెప్పేసి ఇక భైరవి అలాగే రుద్ర చేసిన కుట్రను మొత్తం బయట పెట్టేస్తారు. అలా సత్యని కాపాడి క్రిష్ సత్యను ఒకటి చేస్తారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.